చాలా మంది ముహూర్తాలు చూస్తూ ఉంటారు, చాలా మంది జాతకాలు చూస్తూ ఉంటారు, పెళ్లికి ముహూర్తం పెట్టించుకుంటూ ఉంటారు, గృహ ప్రవేశానికి అలాగే వెళ్ళేటప్పుడు లేకపోతే వచ్చేటప్పుడు లేకపోతే పని ప్రారంభిస్తున్నామని ముహూర్తం పెట్టించుకుంటూ ఉంటారు. అది వారికి కరెక్ట్. అయితే కొందరు క్రైస్తవులు కూడా జాతకాలు పాటిస్తున్నారు, ముహూర్తాలు పాటిస్తున్నారు. ఆషాఢ మాసాన్ని పాటించాలన్నారు. ఆషాఢ శూన్య మాసాల్లో ఏ శుభకార్యం జోలికి వెళ్ళట్లేదు కొంతమంది విశ్వాసులు సేవకులు కూడా జాతకాలు చూపించుకొని ఒక చేతికి నవరత్నాలు ఉంగరం వేసుకుంటాడు, ఎవరో క్రైస్తవుడే, ఇంకో చేతికి పగడాల ఉంగరం వేసుకుంటుంటాడు. అది పాపం కదా. జాతకాలకి అసలు మూలం ఏంటో చెప్తాను, నేను సేకరించిన విషయాన్ని మీకు చెప్తాను. సూర్యచంద్ర నక్షత్ర నవగ్రహాలకి దైవత్వం ఉందని, భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి యొక్క లాభ నష్టాలు, ఆయుష్ ఆ వ్యక్తి పుట్టిన సమయంలో ఉన్న గ్రహస్థితులు నక్షత్రాలపైనే ఆధారపడి ఉండేదనేది నమ్మటమే ఈ జాతకం యొక్క అసలు మూలం. అందుకే ఈ జాతకాలు నమ్మేవారు నష్టం వస్తే గ్రహాలకు పూజలు చేస్తారు, గ్రహాలను నక్షత్రాలను శాంతిపరచడానికి ఉంగరాలు ధరించుకుంటూ ఉంటారు. ముహూర్తాలకు కూడా మూలం ఇదే. వీటికి దైవత్వం ఉందని, వీటి స్థితి అనుకూలంగా లేనప్పుడు, ఇవి కోపంగా ఉన్నప్పుడు శుభకార్యాలు చేస్తే నష్టం కలుగుతాయని, ఇవి అనుకూలంగా ఉన్నప్పుడు శుభకార్యాలు జరిగిస్తారు, ఇవి అననుకూలంగా ఉన్నప్పుడు చేయరు. ఆ పుట్టిన సమయంలో ఉన్న గ్రహస్థితిని బట్టి, ఆ నక్షత్రాలను బట్టి ఆ వ్యక్తి యొక్క జీవితం ఆధారపడి ఉండిద్దని నమ్ముతారు. వీటి ఆధారంగానే తిథులు, రాహుకాలాలు, అమృత గడియలు, పంచాంగాలు నిర్ణయం చేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే సృష్టికి దైవత్వం ఉందని నమ్మటమే జాతకం. అయితే ఒక క్రైస్తవుడుగా నీవు వీటిని నమ్ముతున్నావంటే అర్థం ఏంటి? సృష్టికి దైవత్వం ఉందని నమ్ముతున్నావని అర్థం. సో నువ్వు విగ్రహారాధన చేస్తున్నట్టు నమ్మకమే కదా. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాల్లో వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఇరవై నాలుగు వచనం. ఈ హేతు చేత వారు తమ హృదయముల దురాశను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అటు వారు సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి అని రాయబడింది. ఈ ముహూర్తాలు అనేవి, జాతకాలు అనేవి అప్పుడప్పుడు మోసంగా కనిపిస్తూ ఉంటాయి. పలానా శుభకార్యానికి పదకొండు గంటలకి లేదా పది గంటల పది నిమిషాలకి ముహూర్తం పెడతారు. ఇప్పుడు టైము వాచ్లో ఏమో ఒక రకంగా ఉంటుంది, క్లాక్లో ఒక రకంగా ఉంటుంది, సెల్ ఫోన్లో ఒక రకంగా ఉంటుంది, పక్కన వాచ్లో ఇంకొక రకంగా ఉంటుంది. ఇప్పుడు ఏ ఆధారాలతో ఏ టైంని బట్టి చేస్తారు? ఖచ్చితమైన టైము ఎంత అంటే ఎవరు చెప్పలేం. ఇప్పుడు ఇండియాలో ఒక టైం అయితే, అమెరికాలో ఒక టైం అయితే, ఆఫ్రికాలో ఒక టైం అయితే, చైనాలో ఇంకొక టైం అయితే, యూరోప్లో ఒక టైం అయితే, లండన్లో ఇంకొక టైం అయితే, జపాన్లో ఒక టైం అయితే. ఇప్పుడు ముహూర్తం ఏ టైంని బట్టి ఆధారపడి పెడతారు? పెళ్ళైన నెలకే గొడవపడి విడిపోతున్నారు. కానీ ముహూర్తం మంచిగా చూసే కదా పెడతారు. ఎందుకు ముహూర్తము విడిపోకుండా చేయలేకపోయింది, ఆపలేకపోయింది? కొందరు మ్యారేజ్ అయిన కొన్ని రోజులకే చనిపోతూ ఉన్నారు. ఇప్పుడు గ్రహాలు, జాతకాలు, ముహూర్తాలు, ఉంగరాలు ఏం చేస్తా ఉన్నాయి? ఒకటి గెలిస్తే వీటి వలనే అంటారు, ఓడిపోతే మాత్రం ఇంకేదో లోపం ఉందని మళ్ళీ వాడి చుట్టూ పరిగెడుతూ ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డ, వారి నమ్మకాలను బట్టి వారు వెళ్తారు. క్రైస్తవుడు ఇవేవి నీకు లేవు. సమస్తము దేవుని కృప వలన, మన క్రియల వల్ల మాత్రమే జరుగుతాయి. ఒక పెద్ద ఆయన అన్నట్లు పుట్టడానికి ముహూర్తం లేదు, చనిపోవడానికి ముహూర్తం లేదు, ఇక మధ్యలో ఉన్న ఈ జీవితానికి ఎందుకు ముహూర్తాలు అన్నట్లు చాలా మంది వీటిని అనుసరిస్తూ అలా చేస్తుంటారు.